హాయ్ అందరికీ, welcome back to my channel. ఎప్పుడు స్వీట్ గవ్వలే కాకుండా ఇలా కారం గవ్వలు తయారు చేసుకోండి, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఎలా అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని దీనిలోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండి, ఒక కప్పు వరకు మైదా పిండి, అలాగే మనకు రుచికి తగినంత సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా, వాము, కారం వేసుకొని అన్నీ కలిసేలాగా ఒక్కసారి కలిపేసి ఇప్పుడు దీనిలోకి వేడి అనేది వేసుకోవాలండి. ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు వేడి ఆయిల్ వేసుకొని పిండికి బాగా పట్టించాలి. ఈ విధంగా పట్టిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ చపాతీ ముద్దలా తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న ముద్దలో నుంచి చిన్న చిన్నగా ఉండలు తీసుకొని చుట్టేసుకొని గవ్వలు తయారు చేసుకోవాలండి. గవ్వలు చేసుకున్న చెక్క ఉంటుంది కదా, అది లేకపోతే ఈ విధంగా అయినా గవ్వలు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా గవ్వలు తయారు చేసుకున్నవన్నీ పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న గవ్వలు వేసుకొని గోల్డ్ బ్రౌన్ కలర్ దాకా వేగించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత పక్క తీసి పెట్టుకుంటే సరిపోతుంది. ఎంతో క్రిస్పీ అయిన కారం గవ్వలు రెడీ అయినట్టే. Thank you for watching.